Chennai shopping మాల్లో సంక్రాంతి సంబరాలు. మీ సంక్రాంతి షాపింగ్ చెన్నై షాపింగ్ మాల్లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall, MG road, Vijayawada.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా సిటీ న్యూస్ తెలుగు ప్రేక్షకులకు భోగి పండుగ శుభాకాంక్షలు. ఈనాటి వార్తా విశేషాలు. వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు అట్టహాసంగా సాగాయి. వైసీపీ ప్రభుత్వం తెచ్చిన జీవోలను వైసీపీ నేతలై భోగి మంటల్లో వేసి కాల్చివేస్తున్నారని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ వ్యాఖ్యానించారు. విజయవాడ గురునానక్ కాలనీ ఎన్టీఆర్ భవన్ లో సంక్రాంతి సంబరాలు మొదలయ్యాయి. ఎన్డీఏ కూటమి నాయకులు కుటుంబ సభ్యులతో కలిసి నగర ఎంపీ కేశినేని శివనాథ్ భోగి మంటలు వెలిగించారు. జగన్ బొమ్మలతో రైతులకు ఇచ్చిన పాస్ పుస్తకాలను కూటమి నాయకులు భోగి మంటల్లో వేశారు. ఈ సందర్భంగా కేశినేని చిన్ని మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలకు చెందిన ఆస్తులపై గత ప్రభుత్వంలో జగన్ బొమ్మ వేసుకున్నారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జగన్ బొమ్మ తొలగించి రాజముద్రతో పాసు పుస్తకాలు జారీ చేశామని ఆయన ప్రకటించారు. ఈ భోగి వేడుకల్లో ఎన్టీఆర్ జిల్లా టీడీపీ అధ్యక్షురాలు గద్దె అనురాధ, పార్టీ నాయకులు, మహిళా నేతలు తదితరులు పాల్గొన్నారు.
సంప్రదాయాలన్నింటినీ ఆచరించి ఎన్నో లక్షల కుటుంబాలు వాళ్ళ తమ సొంత ఊర్లకు వెళ్ళి తప్పకుండా అందరూ బంధుమిత్రులతో చక్కటి సంక్రాంతి జరుపుకోవాలని అందరినీ ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఈ సంక్రాంతి రోజున మేమందరం కూడా మా ఆత్మీయులతో ఇక్కడ భోగి జరుపుకోవడం జరిగింది. ఈ భోగిలో జగన్ రెడ్డి ఏదైతే రాష్ట్రం మొత్తం మీద తన ఫోటోలతో ఉన్న పాస్బుక్ ఇచ్చి రైతుల స్థలాలను ఆక్రమించడానికి కుట్ర పన్నారో ఆ పాసు పుస్తకాలన్నింటినీ కూడా ఇవాళ మేము అధికారికంగా రాజముద్రతో ఎవరైతే రైతు అయితే ఇవాళ విజయవాడ నగరం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందబోతుంది. మనం గత 5 సంవత్సరాల్లో చూస్తే విజయవాడ నగరంలో ఒక్క రాయి కూడా అభివృద్ధి జరగల గత వైసీపీ ప్రభుత్వంలో. మేము అధికారంలోకి వస్తే ట్రాఫిక్ బ్లాక్ అయిపోతున్నాయి, ఎక్కడ కూడా మేము కంట్రోల్ చేయడం కూడా ఇబ్బంది అయిపోతుంది. ముందు ట్రాఫిక్ సమస్య మీద దృష్టి పెట్టాం. ఎక్కడికక్కడ రోడ్లు, ఫ్లైఓవర్లు సాధించాం, ఆర్ఓబీలు ఆర్యూబీలు కూడా సాధించాం. సుమారు 11 ఆర్ఓబీలు, 4 ఫ్లైఓవర్లు, దాదాపు 14 మెయిన్ రోడ్ని క్లియర్ చేస్తున్నాం. రేపు రాబోయే పుష్కర కాలంలో మిగతా రోడ్లు కూడా క్లియర్ చేసి విజయవాడకి స్ట్రామ్ వాటర్, డ్రింకింగ్ వాటర్, అంతేకాకుండా.
పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం పోచంపల్లి గ్రామంలో 40 లక్షల వ్యయంతో నిర్మించిన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ను, అలాగే ఉపాధి హామీ పథకం కింద 8 లక్షల వ్యయంతో నిర్మించిన 4 గోకులం షెడ్లను శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ యువతకు నైపుణ్యాభివృద్ధి ద్వారా ఉపాధి అవకాశాలు కల్పించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా యువత స్వయం ఉపాధి సాధించే దిశగా ముందుకు సాగుతారని తెలిపారు. అలాగే పశుపోషణకు తోడ్పడే గోకులం షెడ్డులు రైతులకు ఎంతో ఉపయోగకరంగా నిలుస్తాయని పేర్కొన్నారు.
కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, ఏదైనా సరే బయట ఎన్జిఓస్ కావచ్చు, లేక ప్రభుత్వం వచ్చినా సరే నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కూడా తప్పకుండా ఇటువంటి చోట్ల మంచి శిక్షణ ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ గ్రామంలో అనేక సమస్యలు ఇందాక రామకృష్ణ గారు చెప్పినప్పుడు ఆర్బీకే కేంద్రం ఒకటి, అదేవిధంగా సచివాలయం ఇంకా బిల్డింగ్స్ కూడా అసంతృప్తిగా ఉన్నాయని చెప్పారు. పూర్తిగా వాటి నిధులు మరి ప్రభుత్వం యొక్క పాలసీ చూసుకుని తప్పకుండా ఏర్పాటు చేద్దాం. అదేవిధంగా మల్లేష్ రెడ్డి గారు కూడా గ్రామంలో సిమెంట్ రోడ్డు అని చెప్పి డ్రైనేజ్ ఏర్పాటు చేయాలని చెప్పి అడిగారు. తప్పకుండా ప్రత్యేకంగా మీ గ్రామంలో ఎస్సీ ఏరియాలో చూసాం, బీసీ ఏరియాలో చూసాం, చాలా చోట్ల సిమెంట్ రోడ్డు చాలా అవసరం ఉంది. పెద్ద గ్రామం అంటున్నామో కానీ మొత్తానికి సిమెంట్ రోడ్డు పూర్తిగా ఎస్సీ మానిపల్లి కావచ్చు, ఎస్సీ మాలపల్లి కావచ్చు, బీసీ ఏరియాలో కూడా ఇంకా ఎక్కడైతే తప్పకుండా సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే రోడ్డు కూడా శాంక్షన్ అయింది. త్వరలో అది కూడా గవర్నమెంట్ స్కూల్ వెళ్ళి రోడ్డు కూడా తప్పకుండా రోడ్డు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మీ ఊరు మరి బైపాస్ అయిన నేషనల్ హైవే వెళ్ళడానికి గౌరవం కాకుండా డైరెక్ట్గా వెళ్ళడానికి రోడ్డు కొంతవరకు వేశారు. రోడ్డు మీద వెళ్ళడం ప్రమాదం కాబట్టి త్వరలో 6 వే రోడ్ అయిపోయిన తర్వాత.
రాష్ట్ర అభివృద్ధి ప్రగతికి వైఎస్ఆర్సీపీ నేత జగన్ అడ్డంకిగా మారుతున్నారని రాష్ట్ర భూగర్భ గనుల ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర మండిపడ్డారు. ఇరిగేషన్ ప్రాజెక్టులపై బురద జల్లుతూ అమరావతి రాజధాని నిర్మాణానికి అడ్డుపడే ప్రయత్నాలు చేస్తున్నారని తీవ్ర విమర్శలు చేశారు. మచిలీపట్నం హౌసింగ్ బోర్డు సర్కిల్ వద్ద మాజీ మంత్రి స్వర్గీయ నందమూరి రామారావు విగ్రహాన్ని ఆర్టీసీ చైర్మన్ కొనగళ్ల నారాయణతో కలిసి మంత్రి కొల్లు రవీంద్ర సంక్రాంతి నాడు లాంఛనంగా ఆవిష్కరించారు. అదే సర్కిల్లో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహం పక్కనే ఎన్టీఆర్ విగ్రహం ప్రతిష్ఠించడం భారత రాజకీయ చరిత్రలో అరుదైన ఘట్టమని అభివర్ణించారు. దేశానికి సేవ చేసి ఇద్దరు మహానేతల విగ్రహాలు ఒకే ప్రాంగణంలో దర్శనమివ్వడం ప్రజలకు స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు.
ప్రారంభించడం జరుగుతుంది. మరి ఇక్కడ నిర్వాహకులు ఏర్పాటు చేసిన నిర్వాహకులు ఎక్కడున్నారు, పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. రత్నగిరి గారు, ఎవరున్నారు? ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, ఎవరు నాయకుల? ఎన్టీఆర్, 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 జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. వడ్డీలి సాంబశివరావు జోహార్. మా తెలుగు తల్లి ఆయనకి ప్రతి మా తెలుగు తల్లి.
కొద్దిగా వెనక్కి పదమ్మా. నెంబర్ 2 మెట్టు గారు, మెట్టు సూరిబాబు,
గారి విగ్రహ ఆవిష్కరణకి మన నారా లోకేష్ గారు వచ్చారు ముఖ్య అతిథిగా. ఆయన చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీకి అటల్ బిహారీ వాజ్పేయి గారికి ఇలా అనుకుంటూ అందరూ కూడా చెప్పారు. కంగ్రాచులేషన్స్. ఇది హృదయపూర్వకంగా నేను ఎందుకంటే అంత బాధ్యత తీసుకుని.
సంక్రాంతి సమయంలో ఇవాళ అన్నగారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా ఈ ప్రాంతం అంతా కూడా అన్నగారు ఎక్కడుంటే అక్కడ అభివృద్ధి జరుగుతుంది, అందరూ తెలిసినటువంటి విషయం. అన్నగారి నామస్మరణ చెప్తే చాలు, ఎన్టీఆర్ అంటే చాలు, అది ఏ కార్యక్రమం చేపట్టినా విజయవంతం అవుతుంది. మరి అటువంటి అన్నగారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడంలో ముఖ్యంగా మరి ఆ రోజున కీలక పాత్ర పోషించినటువంటి గోపిచంద్ గారికి కానీ, అదేవిధంగా దిలీప్ గారికి, ముఖ్యంగా మరి బాలు గారు, కోటేశ్వర గారు, తిరుగుడు కోటేశ్వర గారు 85లో 84లో ఎన్టీ రామారావు గారిని కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కొన్ని కుట్రలు పన్ని ఆ రోజున ప్రభుత్వాన్ని దింపేసే కార్యక్రమం చేశారు. రామ్లాల్ అనే ఒక గవర్నర్ని పెట్టి మరి ఆ రోజున దేశం మొత్తం కూడా ఎన్టీ రామారావు గారికి అండగా నిలబడి తిరిగి మళ్ళీ నెల రోజుల్లోనే ముఖ్యమంత్రిగా నించోబెట్టినటువంటి ఘనత ఆనాడు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు దక్కుతుంది. అంటే ప్రజాస్వామ్యం ఎంత బలమైందనే దానికి అదే ఒక నిదర్శనం. అలాగే మన రాష్ట్రానికి వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ప్రతి అంశాన్ని కూడా వారు ఆచరించడం తద్వారా మన రాష్ట్రానికి, దేశానికి కూడా లబ్ధి చేకూరింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.